బిగ్ బాస్లో పెద్ద భూకంపం, పెను తుఫాను. ఆ పన్నెండు మందిలో ఎంతమంది వస్తారు, ఈ పదకొండు మందిలో ఎంతమంది వెళ్ళిపోతారు చూద్దాం. ఒక్కరంటే ఒక్కరు కూడా మేము వస్తాం అనలేదు, వద్దు అనే అన్నారు. హట్ కమల్ హాసన్ ఏం నటించావయ్యా. యష్మికేమో నోటి దూల, మణికంఠకేమో అతి. ఇక నుండి మన త్రీ వర్సెస్ హౌస్ డిక్లేర్ చేసిన ఎన్ఎస్పి మణికంఠ వీకే, కానీ ఓడిపోతే మాత్రం నామినేషన్స్లో గుంజుతాడు, చూసుకోండి. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to B B talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం Bigg Boss season eight Telugu episode twenty five గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే నిన్న నైట్ ఎపిసోడ్ అనమాట. సో ఏం జరిగిందంటే యాక్చువల్లీ ఒక క్లాన్కి, శక్తి క్లాన్కి చీఫ్గా నిఖిల్ ఉన్నాడు. ఇప్పుడు కాంతారా క్లాన్కి చీఫ్గా సీత అయితే ఎన్నుకోబడింది. అది మనం మొన్న మనం చూసాం. సో నిన్నటి ఎపిసోడ్లో అయితే ఏ క్లాన్లోకి ఎవరు వస్తారు సభ్యులు, జస్ట్ అంటే ఇప్పుడు సభ్యుల్ని కూడా అంటే క్లాన్ మెంబర్స్ని కూడా షఫుల్ చేశారనమాట అటు ఇటు. ఎవరు ఏ క్లాన్లోకి వెళ్ళాలనుకుంటే ఆ క్లాన్లోకి వెళ్ళొచ్చు, వాళ్ళ ఇష్టం. సో అలా అడిగినప్పుడు మెజారిటీ అందరూ కూడా మేము సీతా క్లాన్లోకే వెళ్తాం, టీం కాంతారాలోకే వెళ్తామని చెప్పారు. మన నిఖిల్ క్లాన్ ఆ శక్తి టీంలోకి ఓన్లీ తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన సోనియా అండ్ పృథ్వీ మాత్రమే వస్తానని చెప్పారు, వెళ్తానని అన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మాకు సోనియానే కా మాకు సీతానే కావాలి, మాకు కాంతారానే కావాలన్నారనమాట. సో పాపం ఒకవైపు నిఖిల్ నిఖిల్కి అయితే ఒక కనువిప్పు కలిగినట్టు నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే ఇక నుంచి అందరూ వేరు, మనం వేరు, మన ముగ్గురం మన ముగ్గురు మధ్య మాట ఒకటి కూడా బయటకు వెళ్ళకూడదు, ఇక్కడ నుంచి త్రీ వర్సెస్ హౌస్, మనం హౌస్తో పోరాడబోతున్నాం అంటూ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు అనమాట తర్వాత. బట్ ఏమైందంటే వాళ్ళ త్రీ మెంబర్స్ ఇప్పుడు నిఖిల్, సోనియా, పృథ్వీ మాత్రమే ఉంటే క్లాన్ అవ్వదు కాబట్టి ఒక ఇద్దరు రావాలి కాబట్టి మణికంఠని పాపం ఫోర్స్ఫుల్గా బిగ్ బాస్ పంపించారు. అండ్ నెక్స్ట్ మిగిలిపోయిన ప్రేరణను కూడా పంపిస్తుంటే పాపం ప్రేరణ మాత్రం వెళ్ళడానికి ఇష్టపడలేదన్నమాట. సో ఏమైందంటే అప్పటికే యష్మి టీం కాంతారాలోకి వెళ్ళింది, మన సీత దగ్గరికి వెళ్ళింది యష్మి. సో ప్రేరణ తనకి బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ప్రేరణకి అండ్ వాళ్ళ టీంలో ఉంటే, సీత టీంలో ఉంటే అటు అటు విష్ణుప్రియతో కావచ్చు కొంతమందితో ఆమె సార్ట్ అవుట్ చేసుకుంటుంది కాబట్టి ప్రేరణ కొంచెం ఇష్యూస్ని మాట్లాడుకుంటుంది కాబట్టి ఇటు సీతతోని అండ్ విష్ణుప్రియతోని ప్రేరణకి మంచి సంబంధాలు ఏర్పడాలని యష్మి నేను వెళ్ళిపోతాను ఆ క్లాన్లోకి అని అడిగింది. ప్రేరణని హగ్ చేసుకుని ప్రేరణ కూడా ఈ మాట చెప్పింది, నువ్వు నీ మధ్య ఉన్న వాళ్ళ వాళ్ళకి నీకు ఉన్న అవి సార్ట్ అవుట్ చేసేసుకో, because వచ్చే నామినేషన్స్లో వాళ్ళ నుంచి నీకు నామినేషన్ పడకూడదు, నీకు nominations most of the nominations పడుతున్నాయి, సీత నుంచి అండ్ విష్ణుప్రియ నుంచి కాబట్టి అవి ఇక్కడ నుంచి సార్ట్ అవుట్ చేసుకో అని చెప్పి ఒక హింట్ ఇచ్చేసి చెప్పి వెళ్ళిపోయింది అనమాట. సో యష్మి అయితే తన బెస్ట్ ఫ్రెండ్ కోసం త్యాగం చేసింది. బట్ మణికంఠకి పాపం ఛాన్స్ లేదు. మణికంఠ బిగ్ బాస్ ముందే చెప్పేశాడు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నిఖిల్ టీంలో నిఖిల్ క్లాన్లో ఆడనని చెప్పి. బట్ ఇంకా తప్పక మణికంఠ ఫోర్స్ఫుల్గా ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. సో ఇప్పుడు టీం శక్తి వచ్చేసి వీళ్ళ ముగ్గురు best friends Nikhil, Prithvi, Sonia and Manikanta, Yashmi అనమాట. మిగిలిన మెంబర్స్ అందరూ కలిపి టీం కాంతారా అనమాట. సో వీళ్ళిద్దరి మధ్య ఇక్కడ నుంచి టాస్క్లు జరగబోతున్నాయి. టాస్క్లు ఎందుకు అనేది నిన్న ఒక సంచలనం జరిగింది, ఒక బీభత్సం. అదే ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా, బిగ్ బాస్లో పెద్ద భూకంపం, పెను తుఫాన్ అని చెప్పి. అదే ఎప్పుడు మనం జనరల్గా ఎలా చూస్తామంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక రెండు మూడు ఉంటాయి అంతే. ఏ మనం గత సీజన్స్ అన్నీ చూస్తే ఇద్దరు ముగ్గురు అలాగే వచ్చారు. ఒక్కొక్క వీకు అదే కొన్ని వీక్స్ పోయిన తర్వాత ఒక్కొక్క వీక్కి ఒక్కొక్కరిని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వదిలారు. బట్ ఇప్పుడు మారిందనమాట. ఒక్కసారి పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారంట. వాళ్ళు పన్నెండు మంది వస్తే ఇప్పుడు హౌస్లో ఉన్నది పదకొండు మందే. సో వీళ్ళు ఎలా సర్వైవ్ అవుతారు? సో ఇదన్నమాట బిగ్గెస్ట్ సర్వైవల్ టాస్క్. అంటే ఇప్పుడు మనం అడవిలోనే చూస్తాం, మన బిగ్ బాస్ కూడా ఈసారి జంగిల్ కాన్సెప్ట్ మీరు చూస్తే సింహాలు క్లాన్ ఇలా పెట్టారు కదా. సో ఇది జంగిల్ కాన్సెప్ట్ కాబట్టి సర్వైవల్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మన మన దగ్గర ఒక మనం ఒక పది మంది పది జంతువులు ఉంటే అటువైపు పది సింహాలు ఇటువైపు పది పులులు ఉంటే అది యుద్ధం కొంచెం స్ట్రాంగ్గా అవుతుంది. సింహాలు ఆఫ్ కోర్స్ స్ట్రాంగ్ కాబట్టి గెలుస్తాయి. బట్ when ever ఒక ఎనిమిది పులులు ఎనిమిది పులులే ఉండి పన్నెండు సింహాలు ఉంటే ఖచ్చితంగా సింహాలు వచ్చి కొట్టేస్తాయి, పులులు దెబ్బతినేస్తాయి. సో ఇలాంటి సర్వైవల్ అంటే ఈ వీటిలో ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బిగ్ బాస్లో పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే అందరూ వా అని అరిచారు. బట్ లోపల భయం మొదలైపోయింది, అమ్మ బాబోయ్ పన్నెండు మందా అని చెప్పి. వాళ్ళు పన్నెండు మంది కొత్త వాళ్ళు వస్తే వాళ్ళందరూ యూనిటే అయిపోతారు, పాత వాళ్ళందరూ ఒక యూనిట్ అయిపోతారు. వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేసి, పైగా గేమ్ చూసి వచ్చారు కాబట్టి బయట నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చేవాళ్ళు గేమ్ చూసి వస్తారు కాబట్టి ఎలా ఎవరిని ఎలా ట్రిగర్ చేయాలి, ఎవరిని ఎలా నామినేట్ చేయాలి, ఏ పాయింట్లో ఎవరిని ఎలా కొట్టాలి, ఎవరి బలాలేంటి ఎవరి బలహీనతలు ఏంటి అన్నీ క్లియర్గా తెలుస్తాయి అనమాట బయట నుంచి వచ్చే వాళ్ళకి. ఇప్పటివరకు ఎపిసోడ్స్ క్లియర్గా చూసి అబ్జర్వ్ చేశారు కాబట్టి. సో ఆ భయం అయితే వీళ్ళ ఇక్కడున్న హౌస్లో ఉన్న మన పదకొండు మందికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు టీం కాంతారా టీం శక్తి అయినప్పటికీ అందరూ కలిపి యూనిట్ యూనిటీగా ఆడుతున్నారు గేమ్స్ టాస్క్స్. ఎందుకంటే ఇక్కడ నుంచి బిగ్ బాస్ పన్నెండు టాస్కులు పెడతాడంట. ప్రతి టాస్క్లో కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలిస్తే టాస్క్ని ప్రాపర్గా కంప్లీట్ చేస్తే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపేయచ్చు. సో అలా అనమాట, ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపేయచ్చు. సో ఇలా జరుగుతుంది. సో కాన్సెప్ట్ అయితే బాగుంది, ఇంట్రెస్టింగ్గానే ఉంది నిజంగా. లిమిట్లెస్ సర్ప్రైజెస్ అన్నట్టుగానే ఒక కొత్త కాన్సెప్ట్ అయితే ఇప్పుడు వచ్చింది. సో ఫస్ట్ ఆల్రెడీ ఒక టాస్క్ అయితే మొదలైపోయింది. ఏంటంటే ఆ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏంటంటే బాల్ని, ఒక బాల్ ఉంది, ఒక సారీ ఒక రెండు ట్రేస్ లాంటి టవర్స్ లాంటివి పెట్టారు. ఆ టవర్స్లో టీమ్ని టీం ఏం చేయాలంటే స్టిక్స్ మీద స్టిక్స్ పెట్టి ఆ పైన ఒక బాల్ పెట్టి తీసుకెళ్ళి ఆ టవర్లో వేయాలన్నమాట. అలాగా ఈచ్ టీం నుంచి, ఈచ్ క్లాన్ నుంచి ఫైవ్ మెంబర్స్ వస్తారు, ఫైవ్ బాల్స్ వేయాలి. సో ఎవరైతే ముందుగా ఫైవ్ బాల్స్ వేస్తారో, ముందుగా అని కూడా కాదు, టెన్ మినిట్స్ లోపు ఫైవ్ బాల్స్ వేస్తారో వాళ్ళు గెలిచినట్లు. టెన్ మినిట్స్ లోపు మొత్తం ఇద్దరు వేయకపోతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తారనమాట, లేదంటే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ తగ్గుతారు. సో అందులో టీం కాంతారా గెలిచింది, సీత టీం అనమాట. సీతయే దానికి చీఫ్, దానికి సంచాలకగా వ్యవహరించింది. Because Sita టీంలో ఆరుగురు ఉన్నారు కదా, మిగిలిన ఐదుగురిని పంపించి ఆమె సంచాలక కింద బయటకు వచ్చింది. ఈ టీంలో ఐదు మెంబర్స్ ఉన్నారు. సో బాల్స్ అన్ని వేయడంలో Sita team nine minutes forty seven సెకండ్స్లో కంప్లీట్ చేశారు. ఫైనల్లీ నైన్కి వెళ్ళి వేసింది లాస్ట్లో. సో కరెక్ట్గా ప్రాపర్ ఇంకో థర్టీన్ సెకండ్స్ బిలో ఉండగానే వాళ్ళైతే ప్రాపర్గా టాస్క్ని ఎండ్ చేశారు, గెలిచారు. సో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని అయితే ఆపారు. పన్నెండు మందిలో ఇప్పుడు పదకొండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మాత్రమే వచ్చే స్కోప్ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇంకొక టాస్క్ పెట్టారు, అదేంటంటే మహాతాలి అని చెప్పి మన ఇక్కడ ఉంది కదా పెద్ద టేబుల్, అంత టేబుల్ అంత పెద్ద కంచం పెట్టి బ్రహ్మానందం గారు అంటారు కదా, కంచం ఏంటి ఎంత ఉంది అన్నట్టు ఉందన్నమాట. అది కంచం ఏంటి ఎంత ఉంది అన్నట్టు ఉంది కంచం ఉండి అందులో రకరకాల వెరైటీస్ పెట్టేశారు. ఎన్ని వెరైటీలో తెలియదు కానీ మొత్తం ప్యూర్లీ నాన్ వెజ్ అనమాట బేసికల్లీ. సో రైస్ ఐటమ్ ఫుల్లు ఉన్నాయి, బిర్యానీస్ ఫుల్గా ఉన్నాయి, డోనే బిర్యానీ ఇలాగా ఒకవైపు స్టార్టర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో అవి తినడానికి ఒక మనిషే రావాలి, ఫార్టీ మినిట్స్లో తినాలి. సో బేసికలీ మనం భీమిలీ కబడ్డీ సినిమాలో అప్పట్లో ధనరాజు గారు బక్కగా ఉన్న టపటపా తినేశారు, సినిమాగా నవ్వుకున్నాం. బట్ అలా తినేవాళ్ళు ఎవరుంటారు? సో ఇక్కడ టీమ్ కాంతారా, కాంతారా క్లాన్ నుంచి నబీల్ కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తాడు కాబట్టి వీళ్ళందరూ నబీల్ నువ్వు ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి అని పుష్ చేశారు. సో నబీల్ వెళ్ళి కూర్చున్నాడు. ఇటువైపు యష్మి నేను ఆడతా నేను ఆల్తాలా నేను ఆల్తా అని చెప్పి పాపం చాలా ట్రై చేసింది. ఫార్టీ మినిట్స్లో నేను తినేస్తా బోల్ టైం ఉందని చెప్పింది. కానీ పాపం వాళ్ళు అర్థం చేసుకుని ఏమనుకున్నారంటే సోనియాని పంపిద్దాం, సోనియా కొంచెం బలంగానే ఉంటుంది కదా అని చెప్పి సోనియాని పంపించారు. సో ఇద్దరు పోటాపోటీగా స్టార్ట్ చేస్తారు నబీల్ అండ్ సోనియా. బట్ కొంచెం వెళ్ళేసరికి తెలిసిందనమాట, మెక్కే కొద్దీ టేస్ట్ నోటికి తెలియకుండా కడుపుకి భారం అనిపించి ఫుడ్ అబ్బా అబ్బా అని చాలా ఫీల్ అయ్యారు, చాలా ఇబ్బందులు పడ్డారు. సో బిగ్ బాస్ ఇంకొక అవకాశం ఇచ్చారు ఏంటంటే చివరిలో ఎండింగ్ అయిపోతున్నప్పుడల్లా టాస్క్ ఎండింగ్ అయిపోతున్న దశలో ఇంకొక మెంబర్ని పంపించారనమాట, మీ క్లాన్లో ఇంకొక సభ్యుడి హెల్ప్ తీసుకుని మీరు ఫినిష్ చేయండి అని చెప్పి. సో అప్పుడు యష్మి పరిగెట్టుకుని వచ్చేసింది, యష్మి కూడా స్టార్ట్ చేసింది. ఇటువైపు ఆదిత్య ఓం వచ్చారు, ఆదిత్య ఓం అండ్ నబీల్ కలిపి స్టార్ట్ చేశారు. బట్ ఇద్దరు ఫినిష్ చేయలేకపోయారు because మహాథాలి యొక్క గొప్పతనం చూపించడానికి బిగ్ బాస్ ఇచ్చేసాడో ఏంటో తెలియదు కానీ అది చాలా ఐటమ్స్ ఉన్నాయి, కష్టం అయిపోయింది. బట్ ఇద్దరు అయితే బాగా ట్రై చేశారు, ఫార్టీ మినిట్స్లో తినలేకపోయారు అనమాట.
But so eleven contestants wild card entries అయితే వచ్చే స్కోప్ ఇంకా ఉంది. బట్ కంగారు పడక్కర్లేదు, ఇంకా టెన్ టాస్క్లు ఉంటాయి. ఆ టాస్క్ల్లో ఎన్ని గెలిస్తే అంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తగ్గుతూ వస్తారు. సో ఫైనల్గా ఎంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారనేది ప్రజెంట్ సీజన్లో ఉన్న కంటెస్టెంట్స్ చేతుల మీద ఉందన్నమాట. సో అదనమాట మ్యాటర్. వీళ్ళైతే ఎంత కుదిరితే అంత తక్కువ కంటెస్టెంట్స్ని చేయాలని చూస్తున్నారనమాట. అండ్ ఓడిపోయిన వాళ్ళకి కూడా ఒక పనిష్మెంట్ ఉంది. ఏంటంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళకి గెలిచిన వాళ్ళ అదృష్టం ఏంటంటే గెలిచిన వాళ్ళు అందరూ ఆడతారు నెక్స్ట్ టాస్క్లు కూడా. ఓడిపోయిన వాళ్ళలో మాత్రం టాస్క్ క్లాన్ మెంబర్స్లో ఒకరు పక్కకి వెళ్ళిపోవాలన్నమాట కంటెస్టెంట్. సో మిగిలిన సభ్యులు మాత్రమే ఆడాల్సి వస్తుంది. సో టీమ్ శక్తిలో ఆ నిఖిల్ క్లాన్లో ఓడిపోయింది కాబట్టి నిఖిల్ క్లాన్ ఒకరిని తీసేయమని చెప్పారు. మీ దానిలో అన్ఫిట్గా ఉన్న వాళ్ళని ఒకరిని తీసేయండి అని చెప్తే అందరూ మణికంఠని తీసేద్దామని ఫిక్స్ అయ్యారు. సో తీసేశారు మణికంఠన్ అయితే. బట్ మణికంఠ అయితే ఒకటే అన్నాడు, ఓకే నన్ను తీసేయండి, బట్ మీలో మీరు మాత్రం గెలవకపోతే నామినేషన్స్లో మీ అందరినీ గుంజుతా అన్నాడు అనమాట. ఓ వార్నింగ్ ఇచ్చాడు. ఓకే, సో ఇంకా మనం కొన్ని మాట్లాడుకున్నాం కదా, ఏంటంటే అట్ కమల్ హాసన్ ఏం నటించావయ్యా అన్నాను కదా, అది మణికంఠ గురించి అనమాట. సో నిన్న ఎపిసోడ్ స్టార్టింగ్లోనే మణికంఠని మన వాళ్ళందరూ టాస్క్ ఇచ్చారు. మిగిలిన అదే కొంతమంది సభ్యులు టాస్క్ ఇచ్చారు. ఏంటంటే మీ అమ్మాయి నీకు నీ కూతురు కావాలి అని నువ్వు వచ్చావు కాబట్టి, నీ డాటర్ కోసం నువ్వు బిగ్ బాస్కి వచ్చావు కాబట్టి, ఒకవేళ నీ డాటర్ నీకు ఎదురుగుండా కనిపిస్తే తనతో ఎలా మాట్లాడతావు ఏంటనేది యాక్ట్ చేసి చూపించమన్నారు. పాపం తన కిందకి దిగి కాళ్ళ మీద కూర్చుని రారా రారా అని చెప్పి, వాగ్దేవి రారా అని చెప్పి ఏడ్చి ఒక్కసారి నాన్న అని పిలువురా అని చెప్పి ఒక రేంజ్లో యాక్ట్ చేశాడు. యాక్టింగ్ స్కిల్స్ ఒక రేంజ్ అనమాట. Because ఎలా అనిపించింది అంటే నాకైతే తను కళ్ళంపటి నీళ్ళు అలా తెచ్చుకున్నాడు లిటరల్లీ వితౌట్ గ్లిజరిన్. ఒక ఆర్టిస్ట్ అనేవాడు ఇలా ముక్కు మించి ఇలా కారిని అనమాట, ఐ ఐలోంచి డ్రాప్స్. తను మాట్లాడిన విధానం అసలు ఒక రేంజ్లో జీవించేశాడు. అప్పటికప్పుడు సింగిల్ టేక్లో వాళ్ళు ఎవరో చెప్పమంటే ఏం చెప్పాడో తెలియదు కానీ ఒక రేంజ్లో యాక్ట్ చేశాడు. బట్ దీనివల్ల పాజిటివిటీ ఏంటంటే అతనికి బిగ్ మణికంఠ ఎంత గొప్ప నటుడు అనేది చాలామందికి అర్థమైంది. సో బయటకు వెళ్ళిన తర్వాత అవకాశాలు తనకు ఒక ఆర్టిస్ట్గా అవకాశాలు పెరుగుతూ వస్తాయి అండ్ స్కోప్ కూడా బాగుంటుంది అనమాట. బట్ ఇంకొక నెగిటివ్ థింగ్ ఏముందంటే ఒకవేళ తను రేపు పొద్దున్న ఎప్పుడు ఏడుస్తున్నా బిగ్ బాస్ హౌస్లో కెమెరాల ముందు ఏడుస్తున్నా, మనుషుల ముందు ఏడుస్తున్నా, ఈడు పెద్ద ఆర్టిస్ట్ కదా కావాలని ఏడుస్తున్నాడు అంటే మన అనిక మణికంఠకి ఏంటంటే కొంచెం కొన్ని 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 కావాలని డ్రాగ్ చేస్తూ ఉంటాడు, అవసరం లేని ఇష్యూస్ని కూడా పెద్ద ఇష్యూ చేస్తూ ఉంటాడు, చిన్న చిన్న థింగ్స్ని కూడా. అలాంటప్పుడు ఎప్పుడైనా ఏడ్చాడంటే ఆడియన్స్ ఆడియన్స్ కానీ హౌస్ మేట్స్ కానీ ఏమనుకుంటారంటే వీడు పెద్ద ఆర్టిస్ట్ కదా, పెద్ద నటుడు కదా, అందుకే నటించేస్తున్నాడు, అందుకే ఏడ్ చేస్తున్నాడు, ఇదంతా యాక్టింగ్ అని అనేసుకుంటారు. సో ఆ స్కోప్ ఉందన్నమాట. దీనివల్ల తన యాక్టింగ్ స్కిల్ని బయట పెట్టుకోవడం వల్ల ఏంటంటే పాపం మణికంఠకి ఈ ప్రాబ్లం కూడా ఉంది. ఒకవేళ తను జెన్యున్గానే పాపం ఏడ్చినా మనుషులు తన యాక్టింగ్ స్కిల్ వల్ల ఏడుస్తున్నాడు, అలా ఏడుస్తున్నాడు, మ్యానిపులేట్ చేస్తున్నాడు, ఆల్రెడీ ఫేక్ కన్నింగ్ సెల్ఫిష్ ఇలాంటి ట్యాగ్స్ వేసేస్తున్నారు మణికంఠకి. సో ఈ ఎలాంటి యాక్టింగ్ గురించి కూడా నెగిటివ్గా మాట్లాడే స్కోప్ అయితే ఉందన్నమాట. బట్ యాక్టింగ్ అయితే మాత్రం నిజంగా ఎర్రగా తీసాడు అసలు, సింగిల్ టేక్లో ఎర్రగా తీసాడు. కళ్ళ వితౌట్ గ్లిజరిన్ ఇలా ఐలోంచి డ్రాప్స్ వచ్చినాయి, అలాగా చాలా బాగా చేశాడు. Super Manikanta, super. But ఇంకొకటి యష్మికి నోటిదోలా మణికంఠకి అతి అని అన్నాను కదా, అదేంటంటే నిన్న సరదాగా ఎప్పుడైనా మణికంఠ సోలో సోలోగా పెద్దగా కాన్వర్జేషన్ ఉంటుంది, కానీ ఎప్పుడైనా అందరూ కూర్చున్నప్పుడు మణికంఠ మాత్రం ఒక్కడే వెళ్ళి పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. ఎన్ని రోజులు గడిచినా, హౌస్మేట్స్తో ఇన్ని రోజులు గడిచినా ఇంకా స్టిల్ వెళ్ళి ఒక్కడే కూర్చోవడం అనేది తప్పు. Because Aditya ఓం గారిని మనం ఇంట్రోవర్ట్లో చూసాం, ఏదో కొంచెం ఒక్కడే వెళ్ళి ఉంటాడు అని అనుకున్నాం. బట్ ఆదిత్య ఓం కూడా ఆయన కూడా అందరిలో మధ్యలో కూర్చుని మాట్లాడుతున్నాడు, వింటున్నాడు, అట్లీస్ట్ కాన్వర్జేషన్ అయినా వింటున్నాడు. మణికంఠ మాత్రం కొంచెం ఎంతైనా స్పేస్ తీసుకుని ఒక్కడే వెళ్ళి కూర్చుంటూ ఉంటాడు ఎన్నాళ్ళు గడిచినా. సో అది ఎంతైనా మార్చుకోవాల్సిన థింగ్, బిగ్ బాస్ కాబట్టి మార్చుకోవాల్సిన థింగ్. తను బయట ఎలా ఉంటాడో ఏంటో అవన్నీ పక్కన పెడితే బిగ్ బాస్ కాబట్టి కొంచెం అట్లీస్ట్ ఆ కంటెస్టెంట్స్తో కలిస్తే, నార్మల్గా కలిస్తే, అలాంటి ఆ ఒక్క బక్వాస్ రీజన్ని పట్టుకుని మళ్ళీ నువ్వు వెళ్ళి అక్కడే కూర్చుంటున్నావు ఇంకా కలవట్లేదని ఎవరు నామినేట్ చేయకుండా ఉంటారు కాబట్టి కలిసి ఉంటే బాగుండేది. బట్ మణికంఠ ఒక్కడే కూర్చుంటున్నాడు పక్కన. సో నిన్న సరదాగా జోక్స్ భాగంలో మణికంఠ మీదకి అయ్యిందనమాట. అది జస్ట్ ఏంటంటే నలుగురు అబ్బాయిలే ఉన్నారు, ఆరుగురు అమ్మాయిలు ఉన్నారంటే మణికంఠ కూడా ఉన్నాడు, ఐదుగురు అబ్బాయిలు ఉన్నారు. సో అది అనుకోకుండా మణికంఠని అబ్బాయిల కింద లెక్క చేయట్లేదా మీరు అని చెప్పి ఏదో ఫన్ జనరేట్ అయింది. యష్మి కొంచెం లేదు లేదు తనైతే లెక్క వేయమని ఏదో సరదాగా అంది. దానికి మణికంఠ కూడా చాలా సీరియస్ అయిపోయి లిమిట్స్ చూసుకోండి, మీ బౌండరీస్ చూసుకోండి, ఇలాంటి మాటలన్నీ అన్నాడు అనమాట. ఓకే దీని గురించి డ్రాగ్ చేయకపోతేనే బెటర్ అని చెప్పి వదిలేసాం అందరం. బట్ Nagarjuna గారు ఏమైనా డ్రాగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. బట్ త్రీ వర్సెస్ హౌస్ అని చెప్పి వాళ్ళకి వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. అక్కడ హౌస్లో మిగిలిన సభ్యులు ఎవ్వరూ కూడా యూనిటీగా లేరు. ఈ ముగ్గురు ఉన్నంత యూనిటీగా హౌస్లో ఏ ముగ్గురు లేరు, కేవలం ఇద్దరు ఉంటారేమో మహా అయితే. ఆ ఇద్దరు ఎవరెవరంటే యష్మి ప్రేరణ కలిసి ఉంటారు, సీత నైనిక కలిసి ఉంటారు, అంతే తప్ప ముగ్గురు జంట ఎక్కడా లేదు అంత యూనిటీగా. మిగిలిన వాళ్ళందరూ కలిసి వీళ్ళ మీదకి దండయాత్రకు వచ్చేస్తారంటే అది ఫేక్. వాళ్ళు కావాలని ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా పోర్ట్రే చేస్తున్నట్టు అనిపించింది అనమాట. సోనియా, నిఖిల్, పృథ్వీ కలిసి మేము ముగ్గురం వర్సెస్ హౌస్ ఇక్కడ నుంచి అని చెప్పి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం వాళ్ళ వైపు మేము చిన్నవాళ్ళం, మేము పోరాడుతున్నాం, మాకు మేము ముగ్గురమే ఉన్నాం, మా వైపు బలగం లేదు, వాళ్ళందరూ ఒకటైపోయారు అనే సంకేతాలు ఇవ్వడానికి తప్ప సీన్ అయితే ఏం లేదు. వాళ్ళ ముగ్గురే స్ట్రాంగ్ ఎప్పటికీ, వాళ్ళ ముగ్గురు వర్సెస్ హౌస్ అయినా సరే వాళ్ళ ముగ్గురే స్ట్రాంగ్. మిగిలిన వాళ్ళలో అంత యూనిటీ అయితే లేదు. ఇద్దరిద్దరికి ఇండివిజువల్గా యష్మి ప్రేరణ అండ్ సీతా నైనిక ఇలా కొంతమందికి మాత్రమే కొంచెం యూనిటీ ఉందన్నమాట. సో అదనమాట ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అండ్ ఎంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంటర్ అవుతారు, ఎంత ఎన్ని టాస్కుల్లో వీళ్ళు గెలుస్తారు, ఎంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వస్తారని మీరు అనుకుంటున్నారు కింద కమెంట్ చేయండి. రేపటి ఎపిసోడ్లో దాని గురించి మాట్లాడుకుందాం. అంతవరకు bye bye. This is Darshan signing off.